హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు టాపిక్ వచ్చేసరికి ఏంటంటే, రీసెంట్గా మా ఫ్రెండ్ అయితే నన్ను కలిసిందండి చాలా సంవత్సరాల తర్వాత. తనకి మ్యారేజ్ అయిపోయిందని కూడా తెలిసింది. సో ఏంటి మా ఫ్రెండ్ పరిస్థితి ఏంటని మామూలుగా మాట్లాడితే చాలా ఇంట్లో చాలా ఇబ్బందులు ఉన్నాయని చెప్పింది. సో ఏమైందని అడిగితే మా ఫ్రెండ్ ఏం చెప్పిందో తెలుసా? ఫస్ట్ టైం పాప పుట్టింది బాగానే ఉంది, సెకండ్ టైం పాప పుట్టింది కొంచెం దినిగా ఉంది, థర్డ్ కూడా మళ్ళీ పాపే పుట్టింది అని చెప్పిందండి. మా ఫ్రెండ్కి అయితే నేను అడిగానండి, సో పాప పుడితే ఏమైంది, అసలు దీనికి దానికి ఏంటి సంబంధం అని అడిగితే మా ఫ్రెండ్ ఏం చెప్పిందో తెలుసా? పాప పుడితే నేనేం చెయ్యాలి చెప్పు, అందులో నా తప్పు ఏముందని అడిగింది. అంటే పాప పుడితే ఇంట్లో వాళ్ళ హస్బెండ్, వాళ్ళ అత్తయ్య, మావయ్య దీనికి టార్చర్ చూపిస్తున్నారంట. సో ఇలా చేయడం వల్ల అసలు తన తప్పు ఏముంది ఇందులో ఒకసారి ఆలోచించండి మీరు కూడా. ఫ్రాంక్గా చెప్పాలంటే పాప పుడితే, అంటే పాపలు పుడితే ఈ అమ్మాయి తప్పేంటి ఒకసారి ఫ్రాంక్గా ఆలోచించండి. అంటే అసలు పిల్లలు పాప పుట్టడానికి బాబు పుట్టడానికి కారణం ఎవరో మీకు తెలుసా? అసలు హస్బెండ్ అంటే తండ్రి. అసలు పిల్లలు పుట్టడానికి కారణం ఎవరంటే తండ్రి మెయిన్ ముఖ్యంగా. అంటే పాపలు పుడితే ప్రతి ఒక్కరు ఆడవాళ్ళ మీద అంటున్నారు కానీ అసలు దానికి రీజన్ ఎవరో కూడా ఒక్కరు కూడా ఆలోచించట్లేదు. సో అసలు మన ఆడవాళ్ళలో ఏముంటాయంటే ఓన్లీ ఎక్స్ క్రోమోజోమ్ మాత్రమే ఉంటుందండి. అదే మగవారిలో అంటే తండ్రిలో ఎక్స్ వై క్రోమోజోమ్స్ అనేవి ఉంటాయి. సో ఆడవాళ్ళలో ఎక్స్ క్రోమోజోమ్ అంటే ఆడపిల్లలండి, మగవాళ్ళలో ఎక్స్ వై క్రోమోజోమ్స్ ఉంటాయి. అంటే ఎక్స్ పాప బాబు ఇద్దరు ఉంటారు. సో మగవారిలో ఏమొస్తే ఆడవారిలో అది అవుతుంది. కానీ అసలు ఆడవాళ్ళు తప్పేముంది ఇందులో ఒకసారి చెప్పండి మీరు, ఒకసారి ఫ్రాంక్గా ఆలోచించండి ఒకసారి ఖాళీగా ఉన్నప్పుడు. సో ప్రతిదీ ఆడపిల్లల మీద పడిపోవడం కాదుగండి. అసలు ఆడపిల్లలు అంటే ఆడవాళ్ళు ఈ రోజుల్లో రేర్గా పుడుతున్నారు ఎక్కడో. అంటే ఆడవాళ్ళు పుట్టుకతోనే దరిద్రం అన్నట్లుగా మాట్లాడుతున్నారు ఈ జనాలు ఈ రోజుల్లో మాత్రం. చాలా బాధ అనిపించింది. అంటే మరి ఇద్దరేసి ముగ్గురేసి ఆడపిల్లలు పుడితే అంటే కట్నాలు ఇవ్వాలి, పెళ్ళిళ్ళు చేయాలని యాతన. ఈ బాధ ఎవరికైతే అర్థమవుతుందో తెలుసా? నేను చెప్తున్నాను. ఇప్పుడు చాలా సంవత్సరాల నుంచి పిల్లలు లేని వాళ్ళు ఉంటారు చూడండి. ప్రతి ఒక్క తల్లి తండ్రి బాధపడతారు, అయ్యో ఇన్ని మందులు వాడుతున్నాము, ఇన్ని చేయించుకుంటున్నాము, కానీ పిల్లలు మాకు కలగట్లేదు, సంతానం లేదని చాలామంది బాధపడతారు చూడండి. ఆ తల్లిదండ్రులకు తెలుస్తుంది ఈ బాధ అనేది. ప్రతి ఒక్క మగాడికి కూడా ఆడపిల్లలు పుడితే ఇంట్లో ఉన్న వాళ్ళ మీద టార్చర్ చూపించడం, అలాగే భార్యను వదిలేయడం, పిల్లల్ని రోడ్డు మీద వదిలేయడం, ఇది ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచించండి మీరు కూడా. సో చాలా ఇప్పుడైతే సంతానం అనేది ఎవరికీ కలవట్లేదండి. ప్లస్ ఎక్కడో కలుగుతుంది. సో ఇప్పటికైనా లేడీస్ని గౌరవించండి. చాలా ఆడపిల్ల పుడితే అదృష్టం అంటారు, లక్ష్మీదేవి అంటారు. సో ఇదేనా ఆడపిల్లకి ఇచ్చిన గౌరవం? ఒకసారి మీరే ఆలోచించండి. సో పిల్లల్ని మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి. అంటే వైఫ్ ఉంటేనే కదా పిల్లలు వస్తున్నారు. మళ్ళీ మీకు పుట్టిన ఆడపిల్ల కూడా ఇంకొక తల్లికి జన్మనివ్వాల్సిందే కదా. సో ఇదైతే ఆలోచించండి ఒకసారి మగవాళ్ళు. దయచేసి ఈ వీడియో మగవాళ్ళ కోసమేనండి. ఒకసారి బాగా ఆలోచించండి. అసలు తప్పు మీలో ఉంటుంది, తల్లిలో కాదు, ఆడవాళ్ళలో కాదు. వీలైనంత వరకు లేడీస్కి రెస్పెక్ట్ ఇవ్వడం అయితే నేర్చుకోండి. చాలా వరకు కూడా నేను ప్రతి ఎక్కడికి వెళ్ళినా సరే ఇదే టాపిక్తో మాట్లాడుతున్నారు. అయ్యో ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు, ముగ్గురు ఆడపిల్లలు పుట్టారు, వదిలేశారు, ఇలా టార్చర్ చూపిస్తున్నారు, మేము ఎలా బతకాలి, ఏం చెయ్యాలి, అంటే ఎలా పెంచి పిల్లల్ని పెద్ద చేయాలని ఆ తల్లి ఆవేదన ప్రతి ఒక్క ఇప్పుడు చాలా దినిగా జరుగుతున్నాయండి. ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద చూస్తున్నాం కదా. సో చాలా కనీసం రెస్పెక్ట్ ఇవ్వండి లేడీస్కి, ఓకేనా? ఆ మాటకొస్తే ఇప్పుడు డాక్టర్స్ ఆడపిల్లలు పుడుతుంటే ఎంతో మెచ్చుకుంటున్నారు, చాలా ఆనందిస్తున్నారు. లేడీస్కి ఇంకా మరింత రెస్పెక్ట్ కూడా ఇస్తున్నారు ఆడపిల్లలు కనుక పుడుతుంటే. సో ఈ రోజుల్లో ఆడపిల్లలు పుడుతుంటే ఒక్కొక్కరు పండగలు చేసుకుంటున్నారు ఒక్కొక్క ఇంట్లో. కానీ ఒక్కొక్క ఇంట్లో మాత్రం టార్చర్ చూపిస్తున్నారు ప్రతి ఒక్క ఆడపిల్లకి కూడా. అంటే నువ్వెందుకు ఆడపిల్లలు కన్నావు, ఏం మగపిల్లలు కనలేదు అంటే అంత ప్రాబ్లం నీలోనే ఉందని అత్త, మామ, భర్త అందరూ కూడా హింసిస్తున్నారు ప్రతి ఒక్క ఆడపిల్లలకి కూడా. సో ఆ తప్పు ఎవరిలో ఉందంటే తమ కొడుకులోనే ఉంది, అంటే ఆ తండ్రిలోనే ఉంది. కానీ ఆ తప్పు ఎవరు తెలుసుకోలేకపోతున్నారు. వీలైనంత వరకు కూడా నేర్చుకోండి, ఇంకా కొంచెం మైండ్ అనేది బాగా డెవలప్ చేసుకోండి, బయట నాలెడ్జ్ తెలుసుకోండి. అందరికీ ఒక విషయం తెలుసా, మనం ఎంతో అదృష్టం చేస్తే కానీ ఈ రోజుల్లో ఆడపిల్లలు పుట్టట్లేదు. అంటే కిందటి సంవత్సరంలో నువ్వు ఎన్ని పూజలు చేసావో నీకు తెలుసా? అన్ని చేయడం వల్ల నీకు ఆడపిల్లలు పుడుతున్నారంటే నీకు ఎంత అదృష్టం ఉండాలి. కానీ ప్రతి ఒక్క ఎదవలకి కూడా ఈ విషయం తెలియట్లేదు. చాలా హింసలు పెడుతున్నారు ప్రతి ఒక్క ఆడపిల్లకి కూడా. సో ఇప్పటికైనా మారండి. మీకు ఎంతో అదృష్టం ఉంటే కనుక ఆడపిల్లలు పుట్టరు, సరేనా? ఆ మాటకొస్తే మాకు ఇద్దరు స్మాల్ గర్ల్స్, ఇద్దరు క్యూట్ బేబీస్. మా ఇంట్లో ఎలా చూసుకుంటున్నారో తెలుసా? మగపిల్లలు పుట్టలేదని టార్చర్ చేయడం, హింసించడం అలా కాదు, ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు తెలుసా? సో మారండి ఇప్పటికి కూడా. రేపు ఈరోజు ఆడపిల్లలు పుట్టారే, రేపు పొద్దున్న ఒక 20 ఇయర్స్ తర్వాత వాళ్ళే మీకు ఎంత పేరు తీసుకొస్తారో తెలుసా? ఎందుకు ఈ రోజుల్లో మగపిల్లలు వాళ్ళు ఏం చేస్తున్నారు? తాగేసి రోడ్ల మీద తిరగడం, చేయడం, ప్రతి ఒక్కటి చేస్తున్నారు కదా.
ఈ వీడియో ఎందుకు చేశానంటే ఎవరు కూడా తప్పగా అనుకోకండి. ప్రతి ఒక్క ఆడపిల్లలకి న్యాయం జరగాలనే చేశాను. మగవాళ్ళని ఉద్దేశించి తప్పించి అయితే కాదు. సో మారండి, నేను కూడా మిమ్మల్ని ఏమీ అనలేదు. మారేసి మీ వైఫ్ని బాగా చూసుకోండి, మీ పిల్లల్ని. మీరు తప్పించి ఆవిడకి ఇంకెవరుంటారు చెప్పండి, ఓకేనా? నేనైతే ఎవరిని తప్పుగా ఉద్దేశించి అనలేదండి. సో మారండి, మారుతారనే వీడియో చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay, bye bye.